హలో అందరికీ, ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, బట్ లేట్ అయిపోయింది. ఇప్పుడు చూసుకున్నాక అరే వీడియో పోస్ట్ చేయలేనా అనేసి పోస్ట్ చేస్తున్నా. మేము యానివర్సరీకి చీరల వెళ్ళినాం కదా, ఇది వెళ్ళడం థర్డ్ టైం. చీరల వెళ్ళినాం కాబట్టి చీరలు తీసుకోకపోతే ఎలా, అక్కడ ఫేమస్ అయిన చీరల దగ్గరికి అయితే కొన్ని హోల్సేల్ షాప్లకైతే విజిట్ చేసినామండి. మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే అక్కడ మా హస్బెండ్కి షర్టు, మేము డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాం. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, బట్ క్వాలిటీకి వర్త్ అనిపించింది. సో ఈసారి కూడా షాపింగ్ చేద్దామని అయితే వెళ్ళినాం. అట్లా నేనైతే రెండు చీరలు తీసుకున్నాను. ఎవరైనా గెస్ చేసి కామెంట్ చేయండి ఏ కలర్ తీసుకున్నా అనేసి. ఒకటి కాటన్లో తీసుకున్నాను, ఇంకొకటి లెనిన్ కాటన్లో తీసుకున్నాను. అలాగే ఇంకా మా మామయ్యకు మా డాడీకి కూడా ఇంకా షర్ట్ పీస్ కూడా తీసుకున్నాము. ఇక్కడ చాలా రీజనబుల్ అన్నట్టు అనిపిస్తుంది, కానీ ప్రైజెస్ టూ హెవీగా చెప్తారు. మనం బార్గెన్ చేస్తే మాత్రం తగ్గిస్తారు. ఫస్ట్ ఏమని చెప్తారు, ఫిక్స్డ్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్, ఇదే హోల్సేల్ ప్రైస్ అంటారు. బట్ మనం అడిగితే తగ్గిస్తూ ఉంటారు. ఎవరైనా వెళ్తే పక్కా విజిట్ చేయండి.